జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామికి జై. తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం వెల్జిపూర్ గ్రామం. వెల్జిపూర్ గ్రామం శ్రీగిరి గుట్టపైన శ్రీ లక్ష్మీ సమేత స్వయంభు వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పెద్ద గుడి నిర్మాణం జరుగుతుంది మిత్రులారా. కావున దాతలు, మిత్రులు, శ్రేయోభిలాషులు మీకు తోచిన సహాయం స్వామివారి గుడి నిర్మాణానికి అందించండి. అలాగే ఈ అవకాశం ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ రాదు మిత్రులారా. కావున ఇలాంటి అవకాశాన్ని చేదక్కించుకొని మీకు తోచిన సహాయం స్వామివారి గుడి నిర్మాణానికి అందించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. అలాగే వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దివ్య ఆశీస్సులు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఎల్లవేళలా ఉంటాయి మిత్రులారా. మీరు కోరిన కోరికలు స్వామివారు తప్పకుండా నెరవేరుస్తారు మిత్రులారా, కోరుకోండి. అలాగే మనకు రాజన్న సిరిసిల్ల జిల్లా ఇక్కడ నుండి 14 కిలోమీటర్ దూరం మాత్రమే ఉంటుంది. ఇల్లంతకుంట మండలం 7 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అలాగే మనకు కనిపించేది మిడ్ మానేర్ శ్రీ రాజరాజేశ్వర్ రిజర్వాయర్ అతి చేరువలోనే ఉంది. అతి కనుచూపు మేరలో కనిపించే నీళ్లు చూసి ఆనందించండి మిత్రులారా. మా లక్ష్మీనరసింహస్వామి పెద్ద క్షేత్రంగా గావించబడుతుంది మిత్రులారా. ఇట్టి అవకాశాన్ని చేదక్కించుకొని స్వామివారి గుడి నిర్మాణానికి మీ వంతు సాయం అందించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాను. ఏమీ ఆలోచించకుండా మీకు తోచిన సహాయం అందించండి మిత్రులారా. అలాగే కింద గూగుల్ పే, ఫోన్పే నెంబర్ కూడా ఇవ్వబడుతుంది మిత్రులారా. మీకు తోచిన సహాయం ఆ నెంబర్కు అందించగలరు. నా పేరు jakkula thirupathi. జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై. అలాగే వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దివ్యాశీస్సులు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఎల్లవెల్ల ఉంటాయి మిత్రులారా. జై జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై. మన గుట్టపైకి బండ్లు, కార్లు ఏవైనా పైకి వస్తాయి మిత్రులారా. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రోడ్డు మంచిగా చేయడం జరిగింది. పెద్దగా కార్లు, బండ్లు ఏవైనా పైకి వస్తాయి. కావున స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. జై జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై.